ప్రభుత్వ పేదల వైద్య కళాశాలను ప్రైవేటీకరణను తక్షణమే నిలుపుదల చేయాలంటూ చేస్తున్న సంతకాల సేకరణ ఉద్యమం కాకినాడలో హోరెత్తించింది. మాజీ సీఎం వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు కాకినాడ సిటీ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ ఉద్యమం ముమ్మరంగా సాగింది. పార్టీ నాయకులు, కార్యకర్తలు కాకినాడ నగరంలో ప్రజల వద్ద నుంచి సేకరించిన 57,812 సంతకాల ప్రతులను కాకినాడ నగరంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయం నుంచి కాకినాడ సిటీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సమక్షంలో జిల్లా పార్టీ కార్యాలయానికి భారీగా బైక్ ర్యాలీతో తరలివెళ్లారు. జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి పనులు భూస్థాపితం చేయాలన్న చంద్రబాబు కుట్రతో 17 మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం దుర్మార్గమని ద్వారంపూడి విమర్శించారు. రాష్ట్రంలో ప్రభుత్వ కక్ష సాధింపు చర్యలు కొనసాగుతున్నాయని ఆరోపించారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వల్ల వాటికి అనుబంధంగా ఉండే బోధనా ఆసుపత్రులలో పేదలకు పూర్తి స్థాయిలో ఉచిత వైద్యం అందదని చెప్పారు. ఇంకా రోగ నిర్ధారణ అలాగే ఇన్పేషెంట్ మెడిసిన్స్ కి ఛార్జ్ చేస్తారని ఆరోపించారు. ఇదిలా ఉండగా మరోవైపు రాష్ట్రం పెద్ద సంఖ్యలో మెడికల్ సీట్లు కోల్పోతుందని తెలిపారు.
అనుకంటే తీసుకో, చూసుకో చూసుకో చూసుకుని తీసుకో.
2వ తారీఖు అనుకుంటా.
అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఉన్న 17 మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయాలని చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చిన పిలుపు మేరకు అక్టోబర్ 1వ తారీఖున కాకినాడ పట్టణంలో ప్రతి ఇంటింటికి వెళ్ళి ఈ యొక్క ఉద్యమానికి సంతకాల సేకరణ కార్యక్రమం చేయడం జరిగింది. సుమారు 57,812 మంది ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటు పరం చేయకూడదు అని మద్దతు ఇస్తూ సంతకాలు చేయడం జరిగింది. ప్రతి వార్డు.
బ్రదర్, ఒక్క నిమిషం.
బాబు, హలో హలో.
ఈరోజు కాకినాడ పట్టణ నియోజకవర్గ పరిధిలో మన గౌరవ మాజీ శాసనసభ్యులు అండ్ ఈ రోజు కాకినాడ పట్టణ ఇన్ఛార్జ్ అయినటువంటి గౌరవనీయులు శ్రీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే మన అధినాయకుడు మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటు పరణానికి ఎగెనెస్ట్ గా సంతకాల సేకరణ చేయడం జరిగింది. ఈ సంతకాల సేకరణలో సార్ చెప్పినట్టుగా ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా, వయసులకు కూడా అతీతంగా అందరూ కూడా దీనికి ఎగెనెస్ట్ గా చెయ్యొద్దు బాబోయ్ అనేసి ప్రభుత్వానికి మొరపెట్టుకునే విధంగా సంతకాలన్నీ చేసి ఈ రోజున ఇవన్నీ కూడా జిల్లా అధ్యక్షుడికి హ్యాండ్ ఓవర్ చేసి, అదే విధంగా 16వ తారీఖున సెంట్రల్ ఆఫీస్కి మన